హాయ్ అండి అందరికీ. ఇవాళ పాలకూర పప్పు చేసి చూపిస్తున్నాను చూడండి. పెసరపప్పుతో చేసి చూపిస్తున్నాను. టమాటాలు కూడా వేస్తున్నాను. అలాగే ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఉందండి, అదేంటో కాదు, మెంతులు. మెంతులు వేస్తే చాలా రుచిగా కమ్మగా ఉంటుంది చూడండి. కావాల్సిన పదార్థాలన్నీ ఇక్కడ ఇచ్చాను. వంటలో భాగంగా అవన్నీ మీకు చూపిస్తాను. ముందుగా పెసరపప్పు ఒక పావు కప్పు తీసుకోవాలి. ఒకసారి బాగా నీటిలో కడిగి ఉంచుకోవాలి. ప్యాకింగ్లో ఉన్నవైనా సరే వండే ముందు ఒకసారి కడిగి పెట్టుకుంటే మంచిదండి. అందుకే నేను వీలైనంత వరకు అన్నీ కడుగుతూ ఉంటాను వండే ముందు. ఒక చిన్న కుక్కర్ తీసుకుని అందులో ఈ పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పు ములిగేలాగా నీళ్ళు వేసుకోవాలి. ఇదిగోండి సీక్రెట్ ఇంగ్రీడియంట్ మెంతులండి. ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఏ పప్పులు వేసినా సరే చాలా కమ్మగా ఉంటుంది. పాలకూర తాలూకా మట్టి వాసన అది రాదండి. మెంతులు వేసుకున్నాక తరిగిన టమాటా ముక్కలు, పాలకూర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా నీటిలో తడిపి పెట్టుకున్నాం కదండి చింతపండు, అది కూడా వేసుకోవాలి. పసుపు కొద్దిగా వేసుకోవాలి. వేసుకుని కుక్కర్లో మూత పెట్టి ఒక రెండు విజిల్లు వచ్చే వరకు ఉంచాలండి. పెసరపప్పు కాబట్టి బయటైనా సరే గిన్నెలో అయినా సరే ఉడికిపోతుంది. నేనైతే కొంచెం టైం లేక కుక్కర్లో పెట్టాను, చిన్న కుక్కర్లోని. రెండు విజిల్లు రానివ్వాలండి. రెండు విజిల్లు వచ్చాక మూత తీసి చూస్తే ఎలా ఉడికింది చూసారా, చాలా బాగా ఉడికింది. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకోవాలండి. ఒక ప్యాన్లో సరిపడా నూనె వేసుకోవాలి. ఆయిల్ రెండు మూడు స్పూన్లు వేసుకోండి. పోపుకి కొంచెం ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. కొంచెం బాగా చిటపట్లాడనివ్వాలి ఆవాలు. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇంగువ కూడా వేసుకోవాలండి. సాధారణంగా పప్పులకి, చారుకి, సాంబార్లకి ఇంగువ పోపు అయితే చాలా బాగుంటుందండి ఉడికించిన కూరలకి. తాలింపు బాగా వేగనిచ్చి ముందుగా కుక్ చేసి ఉంచుకున్న పెసరపప్పు పాలకూర మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందాక ముందే ఉప్పు వేసుకోకూడదండి, ఇప్పుడు పోపు వేసుకున్నాక వేసుకుంటే రుచిగా ఉంటుంది. కొంచెం ఒక అర స్పూను ఎండుకారం, అలాగే తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది. మీరందరూ తప్పకుండా చేసి చూడండి.
కందిపప్పుతో కూడా చేసుకోవచ్చు, కానీ పెసరపప్పుతో అయితే ఇంకా బాగుంటుంది. వేడివేడి పప్పుని ఇలా తీసి వడ్డించుకోండి. ఈ పప్పు నేతితోనే కానీ, పికిల్స్తో కానీ, లేకపోతే ఉట్టిగా కానీ అన్నంలో కూడా చాలా బాగుంటుందండి. అలాగే రోటీల్లో కూడా చాలా బాగుంటుంది. చూసారా, తాజా టమాటాలు పాలకూరతో చేసిన పప్పు. రెగ్యులర్గా చేసే పప్పు కంటే కూడా ఇందులో చిన్న టేస్ట్ తేడా ఏంటంటే మెంతులు వేసి పెట్టుకున్నాను కదా, ఆ మెంతుల వల్ల చాలా బాగుంటుంది. పాలకూర యొక్క ఆ టేస్ట్ మట్టి వాసన అది ఉండదండి, అది పోతుంది. చాలా కమ్మగా కూడా ఉంటుంది. తప్పకుండా ఒకసారి చేసి చూడండి. అలాగే పాలకూర టమాటాలని కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎక్కువగా కలిపి వండుకోకూడదండి. అందువల్ల కిడ్నీ తాలూకా ప్రాబ్లం ఏదైనా ఉంటే మటుకు కొంచెం తగ్గించండి. లేదంటే మన ఆరోగ్యవంతంగా ఉన్న వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ కాంబినేషన్ని వండి చూడొచ్చు. మీరు ఒకసారి చేసి చూడండి. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.